అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదర మహాశైలారా, రంజాన్ ఉపవాసాలకి సంబంధించి అనేక ప్రశ్నలు మా తెలుగు ఇస్లాం సబ్స్క్రైబర్స్ ద్వారా అడగడం జరిగింది. అయితే మూడు రోజుల క్రితం ఆ ప్రశ్నలకి జవాబుగా ఒక వీడియో మనం మా ఛానల్ పైన అప్లోడ్ చేశాము. మీరందరూ కూడా ఆ వీడియోని చాలా బాగా చూశారు, అలాగే షేర్ కూడా చేశారు. ఆ వీడియో తర్వాత కూడా ఉపవాసానికి సంబంధించిన ప్రశ్నలు మరొకసారి మాతో అడగడం జరిగింది. ఆ ప్రశ్నలకి జవాబుగా ఈ రెండో వీడియో మేము చేస్తున్నాం. మీ అందరితో ఒక విన్నపం ఏమంటే, మీరు ఈ వీడియో చూసి మీ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోండి, అలాగే ఇతరులకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. జజాకుముల్లాహ్. అయితే ప్రశ్నలు ఏమి ఒకసారి చూడండి. ప్రశ్నలు, దాంతోపాటు ఆ ప్రశ్నలకి జవాబులు కూడా ఈ వీడియోలో నేను మీ ముందు పెట్టబోతున్నాను. మొదటి ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు బ్రష్ చేయవచ్చా? దానికి జవాబు ఏమంటే, మామూలుగా ఉపవాసం ఉన్న ఉపవాసంలో ఉన్నప్పుడు బ్రష్ చేస్తే ఉపవాసం భంగమైతే అవ్వదు, కానీ భంగమయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎలా అంటే, ఉపవాస బ్రష్ చేసేటప్పుడు ఆ టేస్ట్ లేకపోతే పేస్ట్ గొంతులో పోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు బ్రష్ చేయకూడదు, మిస్వాక్ చేయొచ్చు. కాబట్టి మీ మీ అందరితో కూడా ఒక విన్నపం ఏమంటే, ఉపవాసం ఉన్నప్పుడు బ్రష్ చేయకండి, కాకపోతే మిస్వాక్ చేయొచ్చు, మిస్వాక్ చేయండి. అయితే ఈ ప్రశ్నకి జవాబు ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు మామూలుగా బ్రష్ చేస్తే రోజా అనేది భంగం అవ్వదు, భంగం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చేయకూడదు, అంతే. రెండో ప్రశ్న ఏమంటే, సెహరీ అజాన్ వరకు తినవచ్చా? దీనికి జవాబు ఏమంటే తినకూడదు. ఎందుకంటే మా ఏరియాల్లో, మన ఆంధ్ర తెలంగాణలో, మన తెలుగు రాష్ట్రాల్లో అజాన్ ఏదైతే ఇవ్వబడుతుందో ఆ అజాన్ సెహరీ సమయం పూర్తి అయ్యాక కొన్ని చోట్ల పది నిమిషాల తర్వాత ఇవ్వడం జరుగుతుంది, కొన్ని చోట్ల అర్ధగంట తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మేము అజాన్ వరకు తింటే మాత్రం మా ఏరియాలో ఏదైతే అజాన్ ఇవ్వబడుతుందో ఆ అజాన్ సెహరీ టైం ఎలాగైతే ఎండ్ అవుతుందో ఆ ఎండ్ ఎండ్ అవుతేనే అజాన్ అవ్వదు. కాబట్టి ఒకవేళ మేము అజాన్ వరకు తింటే మా ఉపవాసం అవ్వదు. అందుకు మీ మీ ఏరియాస్లో మీ ఏరియాల ఎవరైతే ధార్మిక పండితులు ఉలమాలు ఉన్నారో వాళ్ళు రంజాన్కి సంబంధించిన కార్డ్స్ తయారు చేసి మీకు ఇచ్చి ఉంటారు. ఆ కార్డ్స్ని ఫాలో అయిపోండి. అజాన్ వరకు తినవద్దు. ఒకవేళ అజాన్ వరకు తింటే తింటే మీ యొక్క ఉపవాసం అవ్వదు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏమంటే, ఒక హదీస్లో ఉంది అజాన్ వరకు తినవచ్చు అని. అయితే ఆ హదీస్కి వివరం వివరణ ఏమంటే, అరబ్లో సెహరీ యొక్క సమయం పూర్తి అవుతుంది అన్న అన్నప్పుడు వెంటనే అజాన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ అజాన్ సెహరీ సమయం పూర్తి అయినప్పుడు వెంటనే ఇవ్వబడుతుంది కాబట్టి ఆ అజాన్ వరకు తింటే ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ మా ఏరియాస్లో ఏదైతే అజాన్ ఇవ్వబడుతుందో అది సెహరీ సమయం పూర్తి అయ్యాక అర్ధ గంట తర్వాత, పది నిమిషాల తర్వాత, ఇరవై నిమిషాల తర్వాత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అజాన్ వరకు తింటే మాత్రం సెహరీ అవ్వదు. ఇది మీరు అందరూ కూడా ఈ మసలా గుర్తుపెట్టుకోండి. అలాగే మూడో ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు ఏదైతే ఉమ్ము వస్తుందో ఆ ఉమ్ముని మా ఉమ్ముని మేమే మింగవచ్చా? అయితే దీని యొక్క జవాబు ఏమంటే మింగవచ్చు. ఎందుకంటే ఇది బయట నుంచి వచ్చేది కాదు, మా లోపల నుంచే వస్తుంది కాబట్టి దాన్ని మేమే మింగితే ఎటువంటి అభ్యంతర అభ్యంతరం లేదు. అలాగే రోజా ఉపవాసం కూడా భంగం అవ్వదు. నాలుగో ప్రశ్న ఏమంటే, చిన్నపిల్లలు ఫస్ట్ సారి ఉపవాసం ఉంటే ఏదైనా ప్రత్యేక కార్యక్రమాలు ఇస్లాంలో చేసేవి ఉన్నాయా? దానికి జవాబు అంటే ఏమీ లేవండి. చిన్నపిల్లల మీద ఉపవాసం అనేది ఫర్జ్ అంటే ఖచ్చితం లేదు. కాకపోతే పిల్లలు ఇస్లాం పైన ఇంట్రెస్ట్ ఉండి ఉండాలి అనుకుంటే ఉండవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలు ఉపవాసం ఉంటే వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళకి ప్రోత్సహించడానికి ఏదన్నా గిఫ్ట్స్ అలాంటివి ఇచ్చి మేము వాళ్ళని ఇంకా బాగా ఎంకరేజ్ చేయొచ్చు. అంతేకాని దానికి ప్రత్యేకించి పెద్ద దావత్ పెట్టుకోవాలి, ధార్మిక పండితులు వచ్చి దానికి ఇజాజత్ దానికి ఇజాజత్ అనేది ఇవ్వాలి, ఇలాంటివి ఏమీ లేవు. ఇవన్నీ కూడా ఇస్లాంలో లేని పనులు. జస్ట్ మీరు మీ పిల్లలని ఎంకరేజ్ చేయండి, వాళ్ళని ఏదన్నా గిఫ్ట్ ఇవ్వండి, ఇది సరిపోతుంది. ఐదో ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చా? జవాబు ఏమంటే చేయించుకోవచ్చు. ఆరో ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు ఇంజక్షన్ వేయించుకోవచ్చా? జవాబు ఏమంటే వేయించుకోవచ్చు. అలాగే ఏడో ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కించుకోవచ్చా అవసరం ఉంటే? జవాబు ఏమంటే ఎక్కించుకోవచ్చు, ఉపవాసం భంగం అవ్వదు.
ఎనిమిదో ప్రశ్న ఏమంటే, వజూ చేసేటప్పుడు మేము ఏదైతే పుక్కలిస్తామో, కుల్లి చేస్తామో, అప్పుడు నీళ్లు నో నోట్లో వెళ్ళిపోతే ఉపవాసం భంగం అవుతుందా? జవాబు ఏమంటే ఉపవాసం భంగం అయిపోతుంది. అందుకు ఉపవాసంలో ఉన్నప్పుడు వజూ చేస్తూ జాగ్రత్తగా వజూ చేయండి. ఒకవేళ నీళ్లు మాత్రం లోపల వెళ్ళిపోతే ఉపవాసం అనేది భంగం అయిపోతుంది. అలాగే తొమ్మిదో ప్రశ్న ఏమంటే, ఉపవాసంలో ఉన్నప్పుడు ఇత్తర్ వాడచ్చా? అంటే సెంట్ పర్ఫ్యూమ్స్ యూజ్ చేయొచ్చా? జవాబు ఏమంటే యూజ్ చేయొచ్చు, దాంతో ఉపవాసం భంగం అవ్వదు. అలాగే ఉపవాసంలో ఉన్నప్పుడు గేమింగ్స్ గేమ్స్ ఆడుకోవచ్చా? అంటే మొబైల్ గేమింగ్స్ చేయొచ్చా? జవాబు ఏమంటే చేయకూడదు. ఎందుకంటే ఉపవాసం అనేది ఒక ఆరాధన, ఆరాధనని ఆరాధన ప్రకారంగా చేయాలి. దాంట్లో పనికిరాని పనులు చేయకుండా ఏవైతే ఇబాదతులు, మంచి పనులు, పనికి వచ్చే పనులు ఉన్నాయో అలాంటివి చేస్తే బాగుంటుంది. ఇలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ ఆడితే రోజా అయితే భంగం అవ్వదు, పుణ్యం అనేది తగ్గిపోతుంది. అలాగే ఉపవాసంలో ఉన్నప్పుడు ఆస్తమా పేషెంట్స్ ఇన్హేలర్స్ యూజ్ చేయొచ్చా? దానికి జవాబు ఏమంటే చేయకూడదు. ఎందుకంటే ఇన్హేలర్లో ఏదైతే గ్యాస్ వెళ్తుందో ఆ గ్యాస్తో పాటు మందు కూడా లోపల వెళ్తుంది, దాంతో ఉపవాసం భంగం అయిపోతుంది. కాబట్టి ఆస్తమా పేషెంట్స్ ఒకవేళ అంత ఎమర్జెన్సీ ఉంటే రోజా అనేది ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే ఒకవేళ ఇన్హేలర్ యూజ్ చేస్తే వాళ్ళ యొక్క ఉపవాసం అక్కడ భంగం అయిపోతుంది. వాళ్ళు రంజాన్ అయిపోయాక ఆ ఉపవాసం యొక్క ఖజా అనేది చేసుకోవాలి, అంటే ఆ ఉపవాసం తర్వాత పెట్టుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలు ఉపవాసం ఉండొచ్చా? జవాబు ఏమంటే ఉండొచ్చా కాదు, ఉండాలి. ఒకవేళ ప్రెగ్నెన్సీలో ఏదన్నా ప్రాబ్లం ఉంది, ఏదన్నా డాక్టర్స్ చెప్పారు అంటే కొంచెం నీకు ప్రాబ్లం ఉంది, నువ్వు ఉపవాసం ఉంటే నీకు నీకు లేకపోతే నీ లేకపోతే నీ కడుపులో ఉన్న బిడ్డకు ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తే అప్పుడు వదిలిపెట్టచ్చు. అలాగే పాలు పట్టించే స్త్రీలు, పిల్లలని పాలు పట్టించే తల్లిళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉపవాసం ఉండవచ్చా అంటే ఉండవచ్చు, ఉండాలి. ఒకవేళ ఉపవాసం ఉండడం వల్ల పిల్లలకి సరిగ్గా పాలు రావట్లేదు, ప్రాబ్లం అవుతుందంటే అప్పుడు వాళ్ళు కూడా ఉపవాసం అనేది వదిలేయచ్చు. ఉండాలనుకుంటే ఉండొచ్చు, ప్రాబ్లం ఉంటే వదిలేయచ్చు. అలాగే పదమూడో ప్రశ్న ఏమంటే, పద్నాలుగో ప్రశ్న ఏమంటే ఉపవాసం ఉన్నప్పుడు అబద్ధం చెప్పడం, చాడీలు చెప్పడం, నిందలు వేయడం, అలాగే గాసిప్స్ మాట్లాడుకోవడం, అంటే ఇతరుల గురించి మాట్లాడుకోవడం, ఇలాంటి పనులు చేస్తే ఉపవాసం భంగం అవుతుందా? జవాబు ఏమంటే ఉపవాసం భంగం అయితే అవ్వదు, కానీ పుణ్యం అనేది తగ్గిపోతుంది. అందుకు ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే పదహైదో పదిహేనో ప్రశ్న ఏమంటే టీవీ చూడవచ్చా? జవాబు ఏమంటే చూడకూడదు. ప్రత్యేకించి సినిమాలు ఇలాంటి పనికిరాని ఏవైతే ప్రోగ్రామ్స్ ఉంటాయో అవన్నీ చూడడం వల్ల ఉపవాసం అయితే భంగం అవ్వదు, కానీ పుణ్యం అనేది తగ్గిపోతుంది. ఉపవాసం ఉన్నప్పుడు మంచి పనులు చేయాలి, ఇలాంటి పనికిరాని పనులు ఏవైతే ఉన్నాయో అవి చేయకూడదు. అలాగే ఉపవాసంలో అశ్లీలమైన వీడియోస్ చూడవచ్చా? జ చూస్తే ఉపవాసం భంగం అయిపోతుందా? జవాబు ఏమంటే సేమ్ అదే జవాబ్, ఉపవాసం అయితే భంగం అవ్వదు, కానీ దాని ఉపవాసం యొక్క పుణ్యం ఏదైతే ఉంటుందో ఆ పుణ్యం అనేది తగ్గిపోతుంది. ఉపవాసానికి ఏమి అర్థం లేకుండా లేకుండా పోతుంది. కాబట్టి అలాంటి పనులు ఉపవాసంలో ఉన్నప్పుడు చేయకూడదు. అలాగే ఆ సెహరీలో పొద్దున సెహరీ చేసేటప్పుడు చాలా లేటుగా లేచాము, లేచినంత లేచినప్పుడు టైం అయిపోయింది, సెహరీ టైం అయిపోయింది, ఏమి తినకుండా ఉపవాసం ఉండవచ్చా? జవాబు ఏమంటే మీకు స్తోమత ఉంది, మీకు కెపాసిటీ ఉంది, మీకు బలం ఉంది అంటే చాలా ఈజీగా అలాగే జస్ట్ నియత్ చేసుకొని సంకల్పం చేసుకొని ఏమి తినకుండా కూడా ఉపవాసం ఉండిపోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు, ఉపవాసం అయిపోతుంది. సెహరీ ఏదైతే తినడం ఉందో అది సున్నత్ మాత్రమే, ఫర్జ్ కాదు. ఖచ్చితంగా తిని ఉండాలని ఏం లేదు. తినకుండా మీకు ఆల్రెడీ మీరు రాత్రి ఎక్కువ తిన్నారు అలాగే ఉండాలనుకుంటున్నారంటే ఉండొచ్చు, కానీ ప్రవక్త గారి సున్నత్ కాబట్టి ఏదో కొంచెం తిని నియత్ చేసుకోవడం మంచిది. అలాగే ఉపవాసం ఉన్నప్పుడు హస్తప్రయోగం చేయ చేస్తే ఉపవాసం భంగం అవుతుందా? దీనికి జవాబేమంటే ఉపవాసం ఉన్నప్పుడు హస్తప్రయోగం చేస్తే ఉపవాసం భంగం అయిపోతుంది. ఖజా మరియు కఫారా రెండూ కూడా వాజిబ్ అయిపోతాయి. ఖజా అంటే ఏమంటే ఆ ఉపవాసం రంజాన్ అయిపోయాక ఖచ్చితంగా ఆ ఉపవాసం అనేది ఉండాలి. రెండోది కఫారా అంటే ఏమంటే ఒక ఉపవాసం కావాలని విరిగి విరిగేశారు కాబట్టి, కావాలని బ్రేక్ చేశారు కాబట్టి దానికి బదులుగా కఫారా అంటే ఏమంటే రెండు నెలలు ఒక ఒక రోజు కూడా వదలకుండా రెండు నెలలు కంటిన్యూస్గా ఉపవాసం ఉండాలి. లేదు ఇది అవ్వదు అంటే అరవై మంది పేదవాళ్ళకి రెండు పుట్ల అన్నం పెట్టాలి. ఇది కూడా అవ్వదు అంటే మూడో ఆప్షన్ ఏమంటే అరవై మంది పేదవాళ్ళకి ఏదైతే సదఖే ఫితర్ అంటే సదఖే ఫితర్ ఈద్కు ముందు ఏదైతే ఫిత్రా ఇస్తామో వంద రూపాయలు, అది అరవై మంది మిస్కిన్లకి, అరవై మంది పేదవాళ్ళకి సదఖే ఫితర్కి సదకే ఫితర్ యొక్క ఏవైతే డబ్బులు ఉంటాయో అంత డబ్బులు అరవై మంది పేదవాళ్ళకి పంచపెట్టాలి. ఇది రోజా యొక్క కఫారా. అంటే కావాలని ఉపవాసం మేం ఏమి రీజన్ లేకుండా బ్రేక్ చేస్తే అప్పుడు ఈ కఫారా అనేది ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఇరవయో ప్రశ్న ఏమంటే, ఉపవాసం ఉన్నప్పుడు భార్యని ముద్దు పెట్టుకోవచ్చా? జవాబు ఏమంటే, మామూలుగా క్యాజువల్గా ఏదైతే ఎలాగైతే పిల్లలకి ముద్దు పెడతామో ఒక ప్రేమతో అలాగ భార్యను కూడా పెట్టుకోవచ్చు. డీప్గా వెళ్ళిపోకూడదు, అంతే. మామూలు ముద్దు పెట్టడంతో ఉపవాసం అనేది ఏమీ భంగం అవ్వదు, ఉపవాసం పైన దాని యొక్క ప్రభావం కూడా ఏమీ ఉండదు. డీప్ అనేది వెళ్ళకూడదు, జస్ట్ మామూలుగా ముద్దు వరకు అయితే నో ప్రాబ్లం. అలాగే ఇరవై ఒకటో ప్రశ్న ఏమంటే, ఉపవాసం ఉండి స్విమ్మింగ్కి వెళ్ళవచ్చా? జవాబు ఏమంటే వెళ్ళవచ్చు. చెవిలో చెవిలో నుంచి ఏదైతే నీళ్ళు వెళ్తుందో దాంతో ఉపవాసం భంగం అవ్వదు. అలాగే ముక్కులో ఇక్కడి వరకు ఇక్కడి వరకు నీళ్లు వెళ్తే నో ప్రాబ్లం, కానీ ముక్కులో నుంచి లోపల గొంతులో దిగితే నీళ్లు అప్పుడు ఉపవాసం అనేది భంగం అయిపోతుంది. ఒకవేళ మీరు స్విమ్మింగ్కి వెళ్తున్నారంటే కొంచెం జాగ్రత్త వహించి మామూలుగా స్విమ్మింగ్ అయితే ఉపవాసంలో చేసుకోవచ్చు. అయితే ఈ ప్రశ్నలు ఏవైతే ఇరవై ఒకటి ఒకటి ప్రశ్నలకి జవాబుగా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. మీ అందరితో ఒక విన్నపం ఏమంటే, మీరు ఈ వీడియోని చూసి ఇస్లాం గురించి, ప్రత్యేకించి ఉపవాసం గురించి ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో దానికి జవాబులు తెలుసుకోండి. అలాగే ఇతరులకి కూడా తప్పకుండా షేర్ చేయండి.